సంఘంలో సాక్ష్యాలు చెప్పవచ్చా? సంఘంలో సాక్ష్యాలు చెప్పినట్లుగా మనకు ఆధారం లేదు. అపోస్తుల కార్యాలు రెండు నలభై రెండు ప్రకారం వీరు అపోస్తుల బోధ ఎందును, సావాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును వాళ్ళు ఏం చేశారు? ఎడతెగక ఉన్నారు. వాళ్ళు సాక్ష్యం చెప్పింది ఎవరిని గురించి అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి. అంతేగాని నాకు ఆ మేలు జరిగింది, ఈ మేలు జరిగిందని ఎవరు కూడా సంఘంలోకి వచ్చి వాళ్ళ డప్పు వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడా కొట్టుకోలేదు. విచిత్రమైన విషయం చెప్తాను. నేను ఒక ఆమె సాక్ష్యం చెప్తే వింటే నాకే ఫీజులు ఎగిరిపోయినాయి. అంటే దాన్ని కూడా సాక్ష్యం అంటారా అని. అయ్యగారండి మరి వారం అంతా దేవుడు కాచి కాపాడాడండి, ఇలా ఇలాగే ఉంటుంది. ఈ వారం అంతా దేవుడు కాచి కాపాడాడండి, అమ్మగారికి అయ్యగారికి వందనాలండి, దేవునికి నా స్తోత్రాలండి. ఒక ఆవిడైతే సూత్రాలండి అంటుంది ఏకంగా, నా సూత్రాలండి అన్నది. అంతా బాగానే ఉంది. మరి ఈ వారం అయితే మా కోడండి గుడ్డెట్టిది ఎప్పుడు కూడా కోలగుట్లు మానేసి బల్ల మీదకి వచ్చిందండి, బల్ల మీద గుడ్డెట్టిందండి. అనుకోకుండా నేను తోలేసానండి దాన్ని. తోలేస్తుంటే దాని కాలుకి తగిలి గుడ్డెట్టిందన్న విషయం తెలియకోకుండా కింద పడిపోయిందండి. అయినా పగలలేదండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా అంద. ఇప్పుడు దీన్ని ఏమంటారు? మీరు కావాలంటే చూడండి, సాక్ష్యాలు అంటే ఏంటి? ఈయన ఇంకేమైనా చెప్తారా? ఏం చెప్తారు సాక్ష్యం అంటే? నాకు ఆ కాలు వచ్చింది, ఈ కాలు వచ్చింది అని అంటే కోరికలు ఎక్కువైపోతే కళ్ళు వస్తాయి. పిచ్చి పిచ్చి కోరికలు ఎక్కువైపోతే ఏమవుతుంది? కళ్ళు వస్తాయి. అదే ఆలోచన, అదే భ్రమలో పడుకుంటూ ఉంటారు. కోటి రూపాయలు కావాలని ఆలోచన దానికి ఇంకా అదే మెదులుతూ ఉంటుంది లోపల. నాకు ఒంట్లో బాగాలేదనుకో నాకు ఏదో అయిపోతుంది అన్నట్టుగా ఉంటుంది. కళలు వేరు. ఖచ్చితంగా సాక్ష్యాలు అయితే చెప్పడానికి అనుమతి లేదు, వాక్యం వరకే పరిమితి. ఐదు అంశాలు: ఒకటి ప్రార్థన, రెండు పాటలు, మూడు వాక్యము, నాలుగు ప్రభురాత్రి భోజనం, ఐదు కానుకలు. దీంతో మరి ఏది చేసినా కూడా పాపం, అంతే.